ప్రభాస్ నటించిన రాజాసాబ్ సినిమా టీజర్ ఇటీవల విడుదలైంది. ఈ సినిమా కోసం నిర్మించిన భారీ హవేలీ సెట్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. నలభై ఒకటి, రెండు వందల యాభై ఆరు చదరపు అడుగుల విస్తీర్ణంలో నిర్మించిన ఈ సెట్ ఇండియాలోనే అతిపెద్ద హారర్ సెట్గా నిలిచింది. మారుతి దర్శకత్వంలో ప్రభాస్ నటిస్తున్న రాజాసాబ్ మూవీ టీజర్ విడుదలైంది. విజువల్ వండర్గా ఉన్న ఈ టీజర్ ఆద్యంతం ఆకట్టుకుంది. ఫ్యాన్స్కి ఫీస్ట్ ఇచ్చిందని చెప్పొచ్చు. టీజర్లో ఒక రాజమహల్ కోట హైలైట్గా నిలిచింది. విజువల్ గానూ అది అదిరిపోయేలా ఉంది. సినిమా మొత్తం ఆ కోటలోనే సాగుతుందని టీజర్ చూస్తుంటే తెలుస్తోంది. అదే సమయంలో దర్శకుడు మారుతి కూడా ఈ విషయాన్ని చెప్పారు. హీరోహీరోయిన్లని ఆ కొంపలో పడేశామని, అక్కడే రొమాన్స్, అక్కడే హర్రర్ ఉంటుందని ఆయన వెల్లడించారు. దీంతో డార్లింగ్ ముగ్గురు హీరోయిన్లతో రొమాన్స్ చేసేది ఆ కోటలోనే అని అర్థమవుతుంది. తాజాగా ఈ కోట సెట్ని ప్రత్యేకంగా మీడియాకి చూపించింది టీమ్. దీనికి సంబంధించిన ఫోటోలు బయటకు వచ్చాయి. సెట్ లోపల ఎలా ఉందో చూపిస్తూ రాజాసాబ్ చిత్ర బృందం ఫోటోలను విడుదల చేసింది. ఇది చూడ్డానికి ఆద్యంతం కనువిందుగా ఉంది. రెండు ఫ్లోర్స్లో రాజభవనాన్ని తలపిస్తుంది. టీజర్లోనూ ఈ రాజమహల్ని హైలైట్ చేశారు. కొన్ని కోట్లు వెచ్చించి ఈ రాజమహల్ సెట్ని నిర్మించారట ఆర్ట్ డైరెక్టర్ రాజీవ్ నంబియార్. దీనికి సంబంధించిన ఫోటోలు ప్రస్తుతం వైరల్ అవుతున్నాయి. ఈ భారీ హవేలీ సెట్ గురించి సరికొత్త విషయాలను పంచుకుంది టీమ్. నలభై ఒకటి, రెండు వందల యాభై ఆరు స్క్వేర్ ఫీట్ విస్తీర్ణంతో ప్రముఖ ఆర్ట్ డైరెక్టర్ రాజీవన్ నంబియార్ ఈ రికార్డ్ స్థాయి హవేలీ సెట్ను రూపొందించారు. ఇండియన్ ఫిల్మ్ హిస్టరీలో మరే హర్రర్ మూవీకి ఇంత భారీ సెట్ నిర్మించలేదు. రాజాసాబ్ హవేలీ సెట్ గురించి ఆర్ట్ డైరెక్టర్ స్పందిస్తూ, హవేలీలోని ప్రతి అడుగు ఒక ఎమోషన్ను వ్యక్తీకరిస్తుంది. చూసేందుకు మాత్రమే హాంటెడ్ హౌస్లా ఉండటం కాదు. హాంటెడ్ హౌస్లో మనమంతా ఉన్న ఫీల్ కలిగిస్తుంది. ఈ హవేలీ చూస్తుంటే మీకు కథలోకి వెళ్లిన అనుభూతి కలుగుతుంది అని అన్నారు. ఈ హవేలీ సెట్లోని వస్తువులు, బొమ్ములు ఆనాటి రోజులను గుర్తు చేసేలా చాలా సహజంగా ఉండటం విశేషం. టెలిఫోన్ నుంచి, రాజమహల్ యాజమాని సంజయ్ దత్ ఫోటోతోపాటు, అప్పుడు వాడిన వస్తువులు కూడా చాలా సహజంగా కనిపిస్తున్నాయి. అందుకే ఇది ఈ మూవీలో ప్రత్యేక ఆకర్షణగా నిలవబోతుంది. హైదరాబాద్ ఓఆర్ఆర్ అవతల, అజీజ్ నగర్లో పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ స్టూడియోలో ఓ సెట్, అల్యూమినియం ఫ్యాక్టరీలో మరో సెట్ని వేశారు.
ఇక ప్రభాస్ హీరోగా మారుతి దర్శకత్వంలో రూపొందుతున్న రాజాసాబ్ మూవీని పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ బ్యానర్పై టీజీ విశ్వప్రసాద్ ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్నారు. సుమారు రెండు వందల కోట్ల బడ్జెట్తో ఈ మూవీని నిర్మిస్తున్నట్టు తెలుస్తుంది. ఇందులో సంజయ్ దత్ ముఖ్య పాత్రలో కనిపిస్తున్నారు. నిధి అగర్వాల్, మాళవిక మోహనన్, రిద్ధి కుమార్ హీరోయిన్లుగా నటిస్తున్నారు. ఈ చిత్రం డిసెంబర్ ఐదున తెలుగుతోపాటు హిందీ, తమిళం, కన్నడ, మలయాళంలో విడుదల చేస్తున్నారు. తాజాగా విడుదలైన టీజర్ని చూస్తుంటే రాజమహల్ సంజయ్ దత్ని అని తెలుస్తుంది. ఆయన చనిపోయిన తర్వాత కూడా ఆ ఆస్తులను తానే అనుభవించాలని చెప్పి అక్కడే ఆత్మగా ఉండిపోతాడు. ఆ కోటలోకి వచ్చిన వారిని పట్టి తన రాజభోగాలు అనుభవిస్తుంటారు. అలా ప్రభాస్ తోపాటు ఆయన ఫ్రెండ్స్, ముగ్గురు హీరోయిన్లు ఆ రాజమహల్కి వెళ్తారు. అక్కడ వారు ఎలాంటి అనుభవాలు ఫేస్ చేశారు, సంజయ్ దత్ ప్రభాస్లోకి ఎలా వచ్చాడు, ఆ తర్వాత ఏం చేశాడనేది ఈ మూవీ అని తెలుస్తుంది. ఆద్యంతం రొమాంటిక్ హర్రర్ థ్రిల్లర్గా ఇది సాగుతుందని, కామెడీ హైలైట్గా ఉండబోతుందని తెలుస్తుంది. ఈ చిత్రం ద్వారా వింటేజ్ ప్రభాస్ని మనం చూడొచ్చు అని దర్శకుడు మారుతి చెప్పిన విషయానికి తెలిసిందే. మొత్తం మీద రాజాసాబ్ సినిమా కోసం నిర్మించిన భారీ సెట్ చూసి అందరూ ఆశ్చర్యపోతున్నారు. ఈ సెట్ సినిమాకు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుందని అంచనా.